హాయ్ ఫ్రెండ్స్, బంగ్లాదేశ్లో షేక్ హసీనా అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా అక్కడ మైనారిటీ వర్గాల మీద దాడి జరుగుతుంది. అక్కడ ప్రధాన మైనారిటీ వర్గమైన హిందువుల మీద దాడి జరుగుతుంది. దానికి ముఖ్యమైన కారణం అక్కడ ఇస్లాం మతోన్మాదం రాజ్యమేలటమే. షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు బంగ్లాదేశ్ సెక్యులర్ దేశంగా ఉండేది. ఎప్పుడైతే హసీనా అధికారం కోల్పోయిందో సెక్యులరిజం కాకుండా అక్కడ ఇస్లాం మతోన్మాదం రాజ్యం ఏలడం వల్ల అక్కడ ఉన్న మైనారిటీ వర్గాల మీద దాడి జరుగుతుంది. అయితే మనం దీన్ని విభిన్న కోణాల్లో చూడాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే బంగ్లాదేశ్ సెక్యులర్ దేశంగా ఉందో అప్పుడు బంగ్లాదేశ్ ప్రశాంతంగా ఉంది. కానీ ప్రస్తుతం అలా కాకుండా ఇస్లాం మతోన్మాదం అక్కడ రాజ్యం ఏలడం వల్ల ఇతర మతాల మీద దాడి జరుగుతుంది. మన దేశం సెక్యులర్ దేశం. మన దేశంలో కూడా మతోన్మాదం ఉంది, మతోన్మాదులు ఉన్నారు. హిందూ మతోన్మాదం, ఇస్లాం మతోన్మాదం. మన దేశం సెక్యులర్ దేశం కావడం వల్ల ఎవరి పప్పులు ఉడకడం లేదు. అన్ని మతాలకు ఇక్కడ స్వేచ్ఛ ఉంది. అయితే నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరిగినట్టు ఇండియాలో ముస్లింల మీద దాడి చేస్తారా అని అడుగుతున్నాడు. కానీ ఇది లౌకిక దేశం, అన్ని మతాలకు ఇక్కడ స్వేచ్ఛ ఉంటుంది. అందుకే మైనారిటీలు కూడా ఇక్కడ మత రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఓవైసీ మాట్లాడాల్సిన విషయం ఏంటంటే ఒక ముస్లింగా ఇక్కడ ముస్లింల స్వేచ్ఛ గురించి కాదు, ఒక భారత సెక్యులర్ ముస్లింగా బంగ్లాదేశ్లో మైనారిటీల స్వేచ్ఛ గురించి, బంగ్లాదేశ్లో హిందువుల స్వేచ్ఛ గురించి మాట్లాడాల్సిన బాధ్యత అక్బరుద్దీన్ ఓవైసీకి ఉంది. ఇక్కడ ఉన్న ముస్లింలు అందరూ స్వేచ్ఛగానే ఉన్నారు. కాకపోతే మీరు ముస్లింల స్వేచ్ఛ అని ఇస్లాం మత రాజకీయాలు చేస్తారు అంతే. అలాగే ఇక్కడ ఉన్న హిందూ మతాన్ని కాపాడే డ్రామా రక్షకుల గురించి మాట్లాడుకుందాం. అసలు మన డ్రామా రక్షకులు లేకపోతే హిందూ మతం ఎప్పుడో నాశనం అయ్యేది. అయితే మన డ్రామా రక్షకులు ఏమంటున్నారంటే బంగ్లాదేశ్లో హిందువుల మీద విపరీతంగా దాడి జరుగుతుంది కాబట్టి ఎలాగైనా సరే నరేంద్ర మోడీ జోక్యం చేసుకుని బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను కాపాడాలి అని ఒకటే గింజుకుంటున్నారు. దానికి కారణం ఏంటి? బంగ్లాదేశ్లో సెక్యులరిజానికి విఘాతం కలగడం, మతోన్మాదం రాజ్యం ఏలడం. ఎలాగైనా సరే బంగ్లాదేశ్ని సెక్యులర్గా ఉంచి అక్కడ హిందువులను కాపాడాలి అనేది ఇక్కడ హిందూ మతోన్మాదుల లక్ష్యం. అయితే నేను అందరూ హిందువులను అనట్లేదు, కేవలం హిందూ మతోన్మాదులను మాత్రమే అంటున్నాను. హిందువులు వేరు, హిందూ మతోన్మాదులు వేరు. బంగ్లాదేశ్లో సెక్యులరిజాన్ని కోరుకునే ఇక్కడ హిందూ మతోన్మాదులు ఇండియాని మాత్రం హిందూ దేశంగా మార్చి ఇతర మతాల మీద దాడి చేయాలి అని కోరుకుంటారు. మనకు కావాల్సింది మతం కానీ దేశం కాదు కదా. ఎలాగైనా సరే నరేంద్ర మోడీ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను కాపాడాలి అంటున్నారు. ఎందుకంటే మోడీ హిందువులకు ప్రధాని అనేది వీరి ఉద్దేశం. నరేంద్ర మోడీ ఇండియాకి ప్రధానమంత్రి, అంతేగాని హిందువులకో బంగ్లాదేశ్కో కాదు. ఇండియా ప్రభుత్వం కాపాడాల్సింది ఇండియాని. మానవతా కోణంలో చూస్తే బంగ్లాదేశ్లో ఎవరి మీద దాడి జరిగినా సరే, హిందువుల మీద దాడి జరిగినా, మైనారిటీ వర్గాల మీద దాడి జరిగినా భారత ప్రభుత్వం బాధ్యత తీసుకొని బంగ్లాదేశ్పై ఒత్తిడి తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది.